మాన్యుల్ నా కోసం నిలబడాలని.
Sanjana గారు, ఇక్కడ ఇక్కడ మేడం, లాస్ట్ వన్. శివాజీ గారితో కాంట్రవర్సీ నడుస్తుంది రీసెంట్గా ప్రీ రిలీజ్ ఈవెంట్లో. హీరోయిన్ ఉద్దేశించి శారీస్ కట్టుకున్నాను అమ్మా అని చెప్పాడు. ఆయన మంచిగా చెప్పాడా చెడుగా చెప్పాడా పక్కన పెడితే అది టూ మచ్ కాంట్రవర్సీ అవుతుంది. దాని గురించి మీరు ఏమంటారు యాజ్ ఎ హీరోయిన్ గారు?
ఇప్పుడే ఆనందంగా ఉన్నానండి, ఇప్పుడే హ్యాపీగా ఉన్నాను. నేను హ్యాపీగా ఉండకూడదా?
మీ ఓన్ స్టేట్మెంట్ చెప్పండి, ఏమంటారు?
ఇప్పుడే సారీ అడిగారు కదా శివాజీ గారు, సారీ అడిగారు కదా, క్షమించొచ్చు కదా తన్ని.
అంటే మీరు ఎవరి వైపు మాట్లాడుతున్నారు? మీరు ఎవరి వైపు?
నేను అందరి వైపు మాట్లాడుతున్నానండి, నన్ను ఎందుకు ఇరికిస్తున్నారు?
Safe game ఆడుతున్నారు ఇక్కడ కూడా.
సేఫ్గా మాట్లాడుతున్నానండి. ఇప్పుడే నవ్వి నవ్వి ఉన్నాను. మూడు రోజులు గొడవ పడి హాఫ్ క్రాక్ అయిపోయాను. మళ్ళీ నన్ను ఇరికించొద్దండి, నా వల్ల కావట్లేదు ఇంకా. అమ్మా పారిపోతాను.
ఎక్కడ నెగ్గాలని కాదు, ఎక్కడ తగ్గాలో అని నేర్చుకున్నారు.
అవును లేదండి, లైఫ్ తగ్గి తగ్గినే నగ్గాలి అని నేర్చుకున్నా. ప్రతి ఒక్కరు thank you. Kalyan గారు రండి, సంతోష్ గారు రండి, రండి రండి రండి.